హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెజ్ దమ్ బిర్యాని చేస్తున్నానండి. కార్తీక మాసంలో అయినప్పటికీ కూడా ఇంట్లో వాళ్ళ కోసమైనా ఏదో ఒక రెసిపీ మనం చేస్తూ ఉండాలి. అందులోనూ ఎక్కువగా నాన్ వెజ్ తినే అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఈ కార్తీక మాసంలో అసలు ఏమీ తినకుండా ఉండాలంటే వాళ్ళ వల్ల అవ్వదు. కానీ ఇంట్లో వాళ్ళ కోసమైనా చేస్తూ ఉండాలి కదా, తప్పదు. నేనైతే దీనికోసం అల్లం నేను పేస్ట్ అయితే ఆడుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే జీడిపప్పు, ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవి మాత్రమే వేసి కొంచెం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీంతో దమ్ బిర్యాని ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నేను చేసే ఈ దమ్ బిర్యాని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. ఎలాగ ఈజీ ప్రాసెస్లో చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే వెల్లుల్లి లేకుండా కూడా మనం రెసిపీస్ అనేవి చక్కగా వండుకోవచ్చండి ఏవైనా సరే. అలాగే ఎలా చేసుకుంటాం అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే క్యారెట్ కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం బీన్స్ ఉంటే అవి కట్ చేశాను. జీడిపప్పు కూడాను, టమాటా వేస్తున్నాను, బంగాళాదుంప వేస్తున్నాను. మీ దగ్గర గ్రీన్ పీస్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఏదైనా కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చండి. ఇందులోనూ మన ఇష్టం అండి, మన కూరగాయలు తినేదాన్ని బట్టి. ఈ దమ్ బిర్యాని రూపంలో చేస్తేనే ఇంట్లో ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే దమ్ బిర్యాని అంటేనే బాగా ఇష్టం. వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ ఇంట్లో ఎక్కువగా నేను పులావ్ కన్నా ఎక్కువగా బిర్యానీ, దమ్ బిర్యాని ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఉల్లిపాయ అనేది కంపల్సరీ తింటారండి, తినకుండా అయితే మా ఇంట్లో ఉండలేరు. ఎందుకంటే అల్లం ఒకటి, ఉల్లిపాయ ఒకటి కంపల్సరీ వాడకం అనేది ఉంటుంది. సోమవారం అలాగే కొన్ని పర్వదినాల్లో అయితే ఉల్లిపాయ అనేది యూస్ చేయను నేను. మిగతా రోజులు అయితే ఉల్లిపాయ తింటాము. ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేసుకున్నాము. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేశాను. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసేసాను. కొంచెం క్యారెట్, అలాగే గ్రీన్ పీస్ లేకపోయినప్పటికీ కూడా బీన్స్ ఉన్నాయి, ఈ బీన్స్ కూడా వేసుకోవచ్చు. గ్రీన్ బీన్స్ కొంచెం ఉంటే కనుక అవి కూడా వేద్దాం అనుకున్నాను. చూడాలండి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూడాలి ఉన్నాయా లేవా అనేది. ఇదిగోండి ఈ విధంగా మనం వేపుకోవడమే. ఈ దమ్ బిర్యాని చేయడానికైతే నేను ముందుగా ఈ పలావ్ మసాలాకు సంబంధించినంతా కూడా నేను ప్రాసెస్ అనేది మీకు ముందే చెప్పాను. అదంతా కూడా నేను మిక్సీ పట్టుకుని ఉన్నాను కనుక ఇంకా బిర్యానీ ఆకే వేసాను. ప్రత్యేకించి ఇంకా బిర్యానీకి సంబంధించిన మసాలా అయితే నేను ఇంకేం వేయట్లేదు. దాల్చిన చెక్క కానీ ఇలాంటివి ఏం వేయట్లేదు, అంటే స్టార్ పువ్వు కానీ ఏం వేయట్లేదు. ఆల్రెడీ బిర్యానీ మసాలా పొడి నేను ఆడుకుని ఉంచుకున్నాను. స్టార్ పువ్వు ఇవన్నీ కూడా కలిపిన బిర్యానీ మసాలా ఆడుకుని ఉంచుకున్నాను, అదైతే వేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి బంగాళాదుంపలు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు మన బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్తాము. రైస్ అయితే ఉడికించుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం రైస్ ఉడికించేసుకున్నాను. అందులో కొంచెం సోంపు వేసాను. అలాగే బిర్యానీకి సంబంధించిన జీలకర్ర అని అంటారు కదా, నల్ల జీలకర్ర అంటారు, సన్నంగా ఉంటుంది, అది కూడా వేసి నేను చక్కగా కుక్ చేసుకున్నాను.
షాజీరా కూడా వేసి కుక్ చేసుకున్నానండి. అది శుభ్రంగా రైస్ అయితే ఉడికిపోయింది, అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి గ్రీన్ పీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇది నేను కంపల్సరీ తెచ్చుకొని నేను డీప్లో పెట్టుకుంటానండి. ఈ గ్రీన్ పీస్ అయితే నాకు చాలా ఇష్టము. ఇవి ఉన్నాయా లేదా అని నాకు డౌట్ వచ్చింది, కాకపోతే ఉన్నవి అవి కూడా వేసుకుంటున్నాను. నేను బిర్యానీ ఎప్పుడైనా చేయాలనుకున్నా ఆలు ఉన్న గ్రీన్ పీస్ ఉన్న బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇందులో చిన్న టమాటా వేసాను, టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో. అల్లం అయితే కచ్చాపచ్చగా నేను మిక్సీ పెట్టానండి, అది వేసాను. అలాగే జీడిపప్పు ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. బిర్యానీ కూడా చక్కగా ఉంటుందండి, టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా పిల్లలు ఈ కార్తీక మాసంలో, అందులో ఇప్పుడు మనకి వర్షం పడుతున్న టైము, అలాగే ఎక్కువగా కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉన్నప్పుడు పిల్లలందరికీ కూడా నాన్ వెజ్ అలవాటు ఉన్నవాళ్ళు నాన్ వెజ్ తినడానికి మారం చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళకు కూడా నోరు ఇదిగా ఉంది, కొంచెం ఏదైనా తింటే బాగున్నా ఫీల్ కలుగుతుంది. అలాంటప్పుడు మనం ఇలా వండుకోవచ్చండి, తప్పేమి లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఉల్లిపాయ లేకుండా కూడా ఈ విధంగా కూడా వండుకుని తినచ్చు. సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన ఏవైనా తినచ్చండి. ఉల్లిపాయ మీరు వాడకపోయినప్పటికీ కూడా అల్లం యూస్ చేయొచ్చు. ఇలా కూడా మీరు ట్రై చేసి ఒకసారి బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా వస్తుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ఇందులో బటర్ కూడా వేసాను, మీకు నెయ్యి ఉంటే నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇది కూడా కొంచెం పెరుగు ఉందా, పెరుగు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. ఈ పెరుగు వేయడం వల్ల టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అందుకే నేను ఎక్కువగా పెరుగు కూడా ఉపయోగిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి పెరుగు లేకపోయినప్పటికీ కూడా నేను బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి రైస్ అది ఉడకపెట్టేసుకున్నాను. కొంచెం పలుగ్గా వార్చుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి కూరగాయ ముక్కలే కనుక అవన్నీ కూడా ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి. చక్కగా దగ్గరికి ఎగిరిపోతుంది, ఎందుకంటే పెరుగు అది ఇవన్నీ వేసుకున్నాం కనుక టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అందుకవల్ల రైస్ అనేది మీరు కొంచెం చూసుకుని వండుకోండి. బాగా పలుగ్గా ఉన్న బాగోదు, అలానే బాగా మెత్తగా ఉన్న బాగోదు. నేనైతే 85% వరకు నేను రైస్ అయితే కుక్ చేసేసుకున్నాను. ఆ రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో షాజీరా వేసాను, సోంపు కూడా వేసానండి. వీటితో నేను రైస్ అయితే ఉడికించుకున్నాను కదా, అది సరిపోతుంది. ఇదిగోండి ఇందులో ఇంకా ఏమి వేయక్కర్లేదు. మీకు కావాలనుకుంటే బిర్యానీ పొడి మసాలా వేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక మీరు ఇందులో మీకు పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఉన్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఉందండి, నెయ్యి కూడా కొంచెం వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చక్కగా నెయ్యి వల్ల మనం వేసుకునే ఈ బటర్ వల్ల మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ఇందులో బిర్యానీ పొడి మసాలా వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు కూడా కొంచెం 2-3 పెడుతున్నాను, ఎందుకంటే నోటికి బాగుంటుంది కొంచెం కారకారంగా తగిలితే అనే ఉద్దేశంతో. చక్కగా మనం హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత ఈ అట్ల ట్రెక్ లాంటిది ఏదైనా పెట్టుకుని కొంచెం దమ్ పెట్టేసుకుంటే చక్కగా బిర్యానీ అనేది చక్కగా మనకి కుక్ అయిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ భలే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఈ దమ్ బిర్యానీ ఒకటి. నాకైతే కూరగాయలు ఇవి నాన్ వెజ్ ఇవన్నీ వండుకునే కన్నా ఇలాగ ఎప్పుడైనా సరే ఈ నోరు బాగోలేనప్పుడు, వాతావరణం మన కూల్గా ఉన్నప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా దమ్ బిర్యానీ చేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు.
చూడండి, రైస్ కూడా చక్కగా పొడి పొడి ఆడుతూ వచ్చింది. ఇందులోకి మీరు చక్కగా ఉల్లి చట్నీ అంటే రైతా అంటాం కదా, అలా చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే కనుక కీరా అవి పెట్టుకుని మనం తినచ్చండి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఇది ఒకటి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అయినాయి, చాలా బాగుంటుందండి. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి బిర్యానీకి సంబంధించినవి, వెజ్ నాన్ వెజ్కి సంబంధించినవి కూడా, అవి కూడా ఒకసారి చూడండి. నేను ఈరోజు కొంచెం కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి, మిల్ మేకర్ కర్రీ. చిన్న మిల్ మేకర్ ఇవి అయితేనే దీనికోసం అయితే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను, చిన్న ఆలు కూడా వేసాను, ఆలు ముక్కలు కట్ చేసి ఇవన్నీ కలిపి నేను కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా గ్రేవీ కావాలనుకుంటే ఇందులో మీరు పెరుగు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మసాలా కూడా వేసాను, అల్లం అలాగే జీడిపప్పు ఇవన్నీ బిర్యానీకి ఏదైతే మసాలా వేసానో అదే దీనికి కూడా యూజ్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకునే కర్రీస్లో ఇది ఒకటి మిల్ మేకర్ కర్రీ. కొంచెం కారం ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇదంతా కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని మనం మగ్గబెట్టేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం పులావ్ తిన్నా అన్న ఫీలింగ్ ఉన్నవాళ్ళు, అలాగే బిర్యానీ తినలేదు అన్న ఫీల్ ఉన్నవాళ్ళు ఇలాగ ఇప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. చాలా ఈజీగా చక్క పిల్లలు పెద్దలు అందరూ చేసుకుని తినచ్చు. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నీసు తినలేదన్న ఫీల్ అసలు మీకు ఏ మాత్రం రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదండి మన ఛానల్లో నేను దమ్ బిర్యానీ ఈ రోజైతే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు ఏమేమి వంటకాలు చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇదిగోండి ఈ రోజైతే మా రెసిపీస్ ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.